నమస్కారం. ఈరోజు as part of regular Amrit station progress review కోసం మా రైల్వే ఆఫీసర్ అందరితో వచ్చి విజిట్ చేయడం జరిగింది తాండూరు స్టేషన్లో. తాండూరు స్టేషన్లో అమృత్ స్టేషన్లో భాగంగా circulating area, concourse, station building, platforms, 12 meter FOB, escalators and lifts provide జరుగుతుంది. సో ఇది ప్రైమ్ మినిస్టర్ గారి ప్రోగ్రాంలో ఉంది, targeting for March 2026. So ఆ విధంగా ప్రోగ్రెస్ అవుతుందా లేదా అని రెగ్యులర్ ఇన్స్పెక్షన్ భాగంగా ఈరోజు తాండూరు రావడం జరిగింది. వర్క్ ప్రోగ్రెస్ అంతా బాగుంది, క్వాలిటీ కూడా బాగుంది. We are satisfied with. Further మిగతా కూడా vikarabad, Zaheerabad కూడా ఈరోజు చూడడం జరుగుతుంది. Thank you.
Sir, public మేరకు ఒక రెండు క్వశ్చన్లు సార్. అంతే సార్. ఇక్కడ సార్ ట్రైన్, ప్రతి ఒక్క ట్రైన్ ఒక 2 మినిట్స్ వరకు ఆగాలని పబ్లిక్ రిక్వెస్ట్ సార్. ఎందుకంటే కొద్దిగా కాళ్ళు జారడం, కింద పడడం, ఇవన్నీ కొద్దిగా ఇబ్బందులు జరుగుతున్నాయి సార్ తాండూరులో. దాని నేపథ్యంలో కొద్దిగా ట్రైన్లని మీరు దయచేసి దీని గురించి కొద్దిగా వివరణ ఇచ్చుకుంటే సార్ మాకు చాలా లాభంగా ఉంటుంది సార్. ఇది చాలా ఆగుతలేదు సార్, మినిమం కొద్దిగా సేపు ఆగుతున్నాయి sir. They are feeling insufficient sir, వాళ్ళకి కుదురుతలేదు సార్.
తప్పకుండా మీ పాయింట్ నోట్ చేసుకున్నాం. అది హెడ్ క్వార్టర్కి మేము కన్వే చేసి దాని మీద తదుపరి యాక్షన్ తీసుకుంటాం.
సార్, ఇంకోటి కంప్లైంట్ బాక్స్ ఒకటి it's a requirement sir. అది కొద్దిగా ఉందే కానీ ఎక్కడో తెలియదు sir. Public, they are asking that where should we complaint.
అది కంప్లైంట్ బాక్స్ ఉంది కాబట్టి ఈ అమృత్ భారత్లో ఈ వర్క్స్ ప్రోగ్రెస్ వల్ల షిఫ్టింగ్ జరుగుతున్నాయి.
Sir, అదే సార్. Sir, sir, sir,
మీరు చూశారు, booking office అటు నుంచి ఇటు, station master ఇటు నుంచి అటు పెట్టడం జరుగుతుంది. బట్ మళ్ళీ మేము ప్రొవైడ్ చేపిస్తాం దాన్ని.
అదే సార్. ఎందుకంటే సార్ if అది వాళ్ళకు చాలా నీడీగా ఉంటుంది సార్ అది కంప్లైంట్.
నేనే తప్పకుండా
అది వాళ్ళకు మిస్ అయిపోతే చాలా ఇబ్బంది అవుతుంది అనే మాట చెప్పారు సార్.
తప్పకుండా తప్పకుండా మీ point is very valid. Will provide the complaint box immediate.
ఎప్పటి వరకు కంప్లీట్ కావచ్చు సార్ ఇప్పుడు వర్క్?
మేము మార్చి టార్గెట్ చేస్తున్నాం. సో మార్చి కంప్లీట్ అవుతుందని
సార్.
అది వాడి ప్యాసింజర్ టైమింగ్ మార్చారు కదా, ఉన్న ఉద్యోగులకు, విద్యార్థులకు, రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళకు చాలా ఇబ్బందికరంగా మారింది. వాళ్ళు ప్రతి ఒక్కరు కంప్లీట్ చేస్తున్నారు దాని గురించి.
I'm not aware of it, but will examine it. Okay.